నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాదు, చాలా అంటే కంపల్సరీ కానీ మన మీ శక్తి కదా. ఇది సెంటర్.
వీడియో ఒకటి, ఫోటో ఒకటి.
సెంటర్ హ్యాండ్ ఇలా పెట్టేసి
4, 5,
చూడండి, అలా టచ్ అయ్యే ఉండాలి ఆ బాడీ మీద. ఒకే లయబద్ధతో చెయ్యాలి.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
రైట్. ఇప్పుడు నీకు అంటే 30 టైమ్స్ బ్రేక్ ఇవ్వకుండా చేయాలి. 30 టైమ్స్ బ్రేక్ ఇవ్వకుండా చేస్తే మనం శ్వాస ఇవ్వటం అది కరెక్ట్ పొజిషన్లో బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మెదడుకి రక్తం అంది వెంటనే స్పృహలోకి రావడానికి అవకాశం. రైట్. ప్రతి ఒక్కళ్ళకి వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు వస్తుంది. గుండెపోటు వచ్చి చనిపోయిన వ్యక్తి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మీటింగులు జరుగుతుంటాయి, లేకపోతే క్లాసులోనో బస్సు ఎక్కేటప్పుడు. రీసెంట్గా కోడూరులోనే ఆయన్ని నేను అదే రోజు చూశాను. అతను బస్సు ఎక్కడానికి వచ్చేసి అక్కడ రోడ్డు మీద పక్కన పడిపోవడం ఆ వీడియో చూశాను, సీసీ కెమెరా. అయితే ఆ పడిపోయిన ఒక సైకిల్ మీద వెళ్ళే ఒక యువకుడు సైకిల్ స్టాండ్ వేసి వస్తాడు కానీ అతనికి సిపిఆర్ తెలియదు. అతను కనుక సిపిఆర్ చేస్తే వెంటనే బతికిపోయేవాడు. అతన్ని వెంటనే బతికిన తర్వాత రికవరీ పొజిషన్లోకి వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ వైద్యం చేసి అతనికి మళ్ళా పునర్జన్మలాగా జీవం. ఆ సిపిఆర్ చేసిన వ్యక్తి మూలాన ఎలాంటి మందు లేకుండా చనిపోయిన వ్యక్తిని మరలా కాపాడినోడు అవుతాడు. ఈ గుండెపోట్లు ఎప్పుడెప్పుడు వస్తాయి?
ఇది భయం మీద గుండెపోటు రావచ్చు, లేకపోతే అనారోగ్యం మూలాన వస్తుంది. కరెంట్ షాక్ కానీ, ఏదైనా షాక్గా ఇదైనప్పుడు నీటిలో కానీ, నీళ్లు తాగేసి బయటకు వచ్చిన తర్వాత అంటే మునిగిపోయి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత గుండె ఆగిపోయి చనిపోవటం ప్రయత్నిస్తారు. నీరు కడుపులో ఉన్న నీరుని బయటికి తీయటానికి ప్రయత్నిస్తారు, కానీ ఆ సిపిఆర్ చేయరు. ఇలా పొలాల దగ్గర కానీ, బస్ స్టాండింగ్లో కానీ, సినిమా హాల్స్ దగ్గర కానీ, హాస్పిటల్స్ ప్రాంతంలోని హాస్పిటల్లో కూడా చూపించుకుంటానికి వెళ్తే గుండె అయిపోయి అది డాక్టర్ గారు సీసీ కెమెరాలో చూసి వెయిట్ చేసేసి అటు హాల్లో నుంచి ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేసేసి అతనికి సిపిఆర్ చేసి వెంటనే మళ్ళీ స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకెళ్ళి ఆక్సిజన్ పెట్టడం, అతని ప్రాణాన్ని కాపాడాడు.
Doctor Prem
yes, తోట ప్రేమ్ కుమార్ గారు. ఈ మీకు దగ్గర ఇన్సిడెంట్లు చెప్తున్నాను. ఇంకా ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే, చదువుకున్న పాప, 9వ తరగతి చదువుతున్న పాప కర్ణాటకలో ఒక చనిపోయిన అమ్మాయిని సిపిఆర్ చేసి బతికిచ్చి ఆ అమ్మాయి రాష్ట్రపతి అవార్డు తీసుకుంది. అంటే అవార్డు కోసం చేసింది కాదు పాప, నైతికత, హ్యూమానిటీ, మానవత్వంతో ఆ పాప ఏం చేసిందంటే వెళ్ళి సిపిఆర్ చేసింది చనిపోయిన వ్యక్తికి. అది ఎలాగంటే, కృష్ణ ఒక వాగులు ఉంటాయి కొండల్లో, అట్లా వాగులు ఉంటాయి, కార్లు వెళ్తూ దాటలేక ఒక కారులో ఆ నీటిలో మునిగిపోతారు. ఈ పాప వాళ్ళు కూడా దాటాలి. అయితే వీళ్ళు వచ్చేసరికి ఆ మునిగిపోయిన కారుని బయటికి తీయటం, మళ్ళీ వాళ్ళందరినీ బయట పడుకోబెట్టేశారు నేల మీద. అంబులెన్స్కి ఫోన్ చేశారు. అదే టైంలో ఈ పాప 9వ తరగతి చదువుతున్న పాప కారు అక్కడికి రావటం, ఆ కారులో నుంచి చూస్తాం, ఆ నలుగురిలో ఒక స్త్రీకి సిపిఆర్ చేస్తుంది, కంప్రెషన్స్ చేస్తుంది. ఇచ్చిన వెంటనే అంబులెన్స్ వచ్చే లోపల ఆమె బతికిపోతుంది. మిగతా ముగ్గురు లేదు, చనిపోయి ఉన్నారు. ఈ పాప ఏం గమనించింది, ఆ శ్వాస ఉందా లేదా అనేది. ఎందుకనో ఆమె వెళ్ళిపోయిందో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళింది, ఆ సిపిఆర్కి చేసేసింది, బతికిపోయింది. అది ఎలా మీకు ఇది ఎలా తెలుసు అంటే, మాకు స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రాంలో చూశాను నేను, మాకు అవేర్నెస్ చేస్తాను కదా సార్ వచ్చి ఇచ్చారని. అది మేము తిరుపతిలో నేను టీఓటీ ట్రైనింగ్లో ఉండగా మాకు ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన ఆయన ఆ ఇన్సిడెంట్ ఆ వీడియోస్ చూసి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది మీకు ఈరోజు చెప్తున్నారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకున్నది వృధా పోదు. చదువుకున్నది ఎవరు కాజేయలేరు. విద్యను ఎవరు దొంగతనం చేస్తారా? ఎవరు చేయలేరు. మన దగ్గరే ఉంది విద్య అనేది. ఏదైనా ఏ రూపంలో ఉన్నా కూడా 10 మందికి ఉపయోగపడిపోతుంది. అది చదువు అవనివ్వండి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏదైనా కానివ్వండి. మిగతా అన్నీ కూడా కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కానీ విద్య అనేది అది మనం ప్రాక్టికల్స్ ఇలా కాపాడే కానీ ఆరోగ్యరీత్యా కానీ కొన్ని కొన్ని ఎన్నవి చూసినవి ఎప్పుడు విజువల్స్ కూడా మన మైండ్ సెట్లో మిగిలిపోతాయి. ఏదో ఒక రోజున ఒక ప్రాణాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. సో ప్రథమ చికిత్స అనేది ఎక్కడైతే అనారోగ్యంతో కానీ ఆపదలో కానీ అంటే యాక్సిడెంట్లుగా కానీ ఏదైనా వ్యక్తి పడిపోయి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి వైద్యం అందే లోపల ఏదైనా డాక్టర్ అనుభవం ఒక మంచి.